ఈరోజు నాగార్జున సాగర్ చూడ్డానికి వచ్చాం, బట్ ఫుల్ క్రౌడ్ ఉంది. సో మా ఫ్రెండ్స్ రాజు గారు, సత్యనారాయణ గారు, సత్యనారాయణ గారు చూడండి, మల్లేష్ గారు,
సార్ రాజు గారు వెనక్కి డ్యామ్ డ్యామ్ చూపించండి.
ఏడో సార్ కనబడతలేవు.
మీరు వచ్చేయండి సార్ మళ్ళీ సార్.
హాయ్ మా మా ప్రేక్షకులందరికీ. ఈరోజు ఫుల్ క్రౌడ్ ఉంది నాగార్జున సాగర్ లోపల. సో బట్ వాటర్ ఇంతవరకు ఉండే గేట్స్ ఓపెన్ చేశారు, కానీ ఈరోజు గేట్స్ మార్నింగే క్లోజ్ చేశారు.
కానీ గేట్లు క్లోజ్ చేస్తారు.
సో ఫుల్ క్రౌడ్ ఉంది, ట్రాఫిక్ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. సో జస్ట్ మేము పంప్ హౌస్ దగ్గరకు వచ్చాం. So this is what today. ఇది నాగార్జున సాగర్ పంప్ హౌస్ దగ్గర దృశ్యం ఇది. చూడండి ఇక్కడ ఎంత ఇది ఎంత ఎంత పురాతనమైన కట్టడం కానీ ఎంత అద్భుత రీతిలో కట్టారు చూడండి. ఇది ఎక్స్ట్రాడినరీ. సో ఒక ఇంజనీర్లు తలుచుకుంటే, ఒక మానవుడు తలుచుకుంటే ఎంత గొప్ప నిర్మాణాన్ని చేపట్టవచ్చు చూడండి. ఇప్పట్లో అయితే మనం చూస్తున్నాము ఎన్ని కక్కుర్తులు చూస్తున్నాం, ఎన్ని కుంగడాలు చూస్తున్నాం, ఎన్ని పగులు చూస్తున్నాం. మరి ఇప్పుడు చూడండి నాగార్జున సాగర్ని ఎంత అద్భుత రీతిలో కట్టారు నిజంగా. అప్పుడు అంటే మొన్న నిన్న కలియుగంలో కూడా నిన్న మొన్నటి వరకు కూడా అంటే ఒక నలభై యాభై ఏళ్ళ కింద కూడా సత్యం ఉండే. ఇప్పుడు చూడండి, ఇప్పుడు పరిస్థితి చూడండి, ఇప్పుడు కట్టిన కట్టడాలు చూడండి, అప్పటి కట్టడాలు చూడండి, ఎంత అద్భుత రీతిలో కట్టారు. సూపర్.